కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా తిరోగమనంలోకి మళ్ళీ ఈ తెలంగాణ ప్రాంతం వెళ్ళిపోతుందనే బాధ మాకు ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు మీ ముందుకు ఒక విషయాన్ని తీసుకొస్తున్నాను. యాదాద్రి భువనగిరి జిల్లా సబ్బండ వర్ణాల్ని కలుపుకొని అన్ని రంగాల వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా అందులో భాగంగా అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రాంత ప్రజలకు ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో మూడే మూడు రంగాలు ఉపాధి కల్పించే రంగాలు ఎక్కువగా ఉన్న రంగాలు మూడు. ఒకటి వ్యవసాయం అయితే, రెండు పాడి పరిశ్రమ, మూడు చేనేత. ఈ మూడు రంగాలలో ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఇక్కడున్న చేనేత కళాకారుల బాధల్ని, కష్టాల్ని గుర్తించి గతంలో ఇక్కడ చేనేత కళాకారులు ఎక్కడ కమ్యూనిటీ హాల్స్ కావాలంటే అక్కడ కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి డబ్బులు మంజూరు, నిధులు మంజూరు చేయడమే కాకుండా క్లస్టర్ విలేజ్గా ఈ ఆలేరుని కూడా గుర్తించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ని ఆలేరుకు రప్పించే ప్రయత్నం చేసినాం. అందులో భాగంగా 1,50,00,000 రూపాయలతోని క్లస్టర్ విలేజ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ పద్మశాలి కుటుంబాల్లో ఉన్న కళాకారుల వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు నిష్ణాతులు అయితే పర్లేదు, లేదు ఫర్దర్ ట్రైనింగ్ కావాలంటే కూడా ఇక్కడ వాళ్ళకు సంబంధించిన పూర్తి కళలో ఎక్కడ దేనికి డైయింగ్ కావచ్చు, లేకపోతే నేత కావచ్చు, నూలు కావచ్చు, దానికి సంబంధించిన సమస్తమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడమే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళకి మార్కెట్ సౌకర్యం కూడా కల్పించే ప్రయత్నం చేసినాం. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా చేనేత కళాకారులకు తోడ్పాటు ఇచ్చి వాళ్ళకు అండగా నిలిచి వాళ్ళని ఆదుకున్నారని చెప్పొచ్చు. అనేక కార్యక్రమాలు, చేనేతకు చేయూత, థ్రిఫ్ట్ పథకం లాంటి పథకాన్ని తీసుకొచ్చి మరి గొప్పగా ఈ ప్రాంతంలో ఉన్న కళాకారులకు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న చేనేత కళాకారులకు చేయూతనిచ్చింది అప్పటి మా ప్రభుత్వం. అదేవిధంగా చేనేత బీమా కూడా తీసుకురావడం, ఆసరా పెన్షన్లు ఇస్తే 57 ఏళ్ళు వస్తే పెన్షన్, కానీ చేనేత కళాకారులకు మాత్రం ఆ కుటుంబాలలో ఉన్న వాళ్ళకు మాత్రము 50 ఏళ్ళు వస్తేనే 2000 పెన్షన్ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అడుగడుగున వాళ్లకు అండగా ఉన్న ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఆ రోజు వాళ్ళకు కావాల్సిన ముడి సరుకుల మీద, అంటే అది నూలు కావచ్చు, రసాయనాలు కావచ్చు, 40% సబ్సిడీ ఇచ్చి వాళ్ళకు అండగా నిలబడ్డది అప్పుడు ప్రభుత్వం. థ్రిఫ్ట్ పథకం ఒక చేనేత కళాకారుడే కాదు, మగ్గం నేస్తున్న కళాకారునితో పాటు వారికి అసిస్ట్ చేసే వాళ్ళకు కూడా, వాళ్ళకు తోడుగా ఉండే వాళ్ళకు కూడా థ్రిఫ్ట్ పథకం అనేది ఆ రోజు అమల్లోకి తీసుకురావడం జరిగింది. పని లేనప్పుడు కూడా ఈ థ్రిఫ్ట్ పథకం ద్వారా మ్యాచింగ్ గ్రాంట్ ఏదైతే ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో జమ చేస్తుందో ఆ డబ్బులని వాళ్ళు పని లేని నాడు వాళ్ళ కుటుంబాలను నిలదీసుకునే అవకాశం ఆ రోజు ప్రభుత్వం కల్పించింది. బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అనేక మంది చేనేత కళాకారులు వాళ్ళు నేసిన బట్ట అమ్ముడు పోక, మార్కెట్ లేక, వాళ్ళు తిండికి కూడా అవకాశం లేకపోతే అప్పుల పాలైన చేనేత కళాకారులు ఉర్రుకొయ్యలకు వేలాడిన సందర్భాలు ఉండే. అప్పుడు ఉద్యమంలో కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకునేంత వేడుకొని వాళ్ళు వినకపోతే మనమన్నా ఏదైనా చేద్దాం ఆ కుటుంబాలకు అని చెప్పి పార్టీ పరంగా ఒక పిలుపుని మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా వారి పేరు జిల్లాలో శాశ్వతంగా ఉండాలని మేము ఆశపడ్డాం. ఆశలో భాగంగానే ఈ చేనేత జౌళి శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు వారు కేంద్ర ప్రభుత్వం వెంబడిపడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు Indian Institute of Handloom Technology అనే ఇన్స్టిట్యూట్ కేవలం ఆంధ్రప్రదేశ్లో వెంకటగిరిలో మాత్రమే ఉన్నది. ఇప్పుడు మేము తెలంగాణ వేరు రాష్ట్రం అయింది కాబట్టి మా రాష్ట్రంలో ఒక 5-6 ఇన్స్టిట్యూట్లు కావాలని చెప్పి వెంబడిపడ్డారు. అనేక సందర్భాల్లో రకరకాలుగా DO letters ఇచ్చుకుంటూ మరి కేంద్ర బిల్డింగ్లకు నేను వెంటనే నిధులు మంజూరు చేస్తా అని చెప్పి ప్రకటించిన రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ సంకల్పం మాకు తెలుసు. కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని మీరు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రకటించినారు. అందులో భాగంగానే ఈరోజు మరి పోచంపల్లిలో మంజూరై ఉన్న భవన సదుపాయం ఉన్న ఇన్స్టిట్యూట్ని తీసుకెళ్లి ఈరోజు మీరు ముచ్చింతల్లో పెడతా ఉన్నారు. ఇది సరైంది కాదు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మంజూరైన ఐఐహెచ్టి ఖచ్చితంగా ఈరోజు పోచంపల్లిలోనే ప్రారంభించాలని, అందుబాటులో ఉన్న భవనంలో ప్రారంభించాలని. రెండోది, స్వాగతిస్తా ఉన్నాం మీ మాటని. ఐఐహెచ్టి ఇన్స్టిట్యూట్ కి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెడతానని చెప్పారు. మేము స్వాగతిస్తా ఉన్నాం. తప్పకుండా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి భవనం, ఆ ఇన్స్టిట్యూట్ మరి ఈ జిల్లాలోనే ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ముందుకు నడిపిస్తున్న మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, మీకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి. హక్కుగా మన దగ్గర ఉండాల్సిన ఇన్స్టిట్యూట్ ని మన దగ్గరనే నిర్వహించే విధంగా మీరు తప్పకుండా ప్రయత్నం చేసి ఒప్పించి మెప్పించి తీసుకురావాలని చెప్పి వారిని కూడా కోరుతా ఉన్నాం.
సో ఈ జిల్లాకి ఎట్టి పరిస్థితుల్లో నష్టం జరగొద్దు. ఏ మాత్రం నష్టం జరిగినా, ఇక్కడ ప్రజలకు ఎట్లాంటి కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ ముందుంటది, వాళ్ళకి అండగా ఉంటది. గతంలో ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిందో టీఆర్ఎస్ పార్టీ, ఈరోజు అదే పోరాటం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, చేసి తీరుతుంది, ప్రజలకు అండగా ఉంటది. ప్రతి కష్టానికి మేము ఉన్నామని చెప్పి వాళ్ళకి అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.